Makara Rasi. Makara Rasi వారికి ఎలా ఉందమ్మా ఈరోజు?
మకర రాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ వీళ్ళకి ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామితో కలిపి మీ యొక్క మిత్రులు, శ్రేయోభిలాషులు అంటే మీ తోబుట్టువులు, జీవిత భాగస్వామి వీళ్ళతో కలిపి మీరు చక్కటి నిర్ణయాలు తీసుకుంటారు. వాతావరణాన్ని మీకు అనుకూలంగా పెట్టుకోవడానికి మీరు ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. అలాగే మీ తోబుట్టువుల్లో స్త్రీలు ఉంటే వారితో సంప్రదింపులు చేయడం, వారిని కలవడం, చక్కగా మంచి కమ్యూనికేషన్ బాగుండడం, మంచి నిర్ణయాలు తీసుకోవడం, చక్కగా అందరూ కలిపి ఒక మంచి చర్చలు చేస్తూ అనుకున్న విషయంలో ఒక ప్రణాళిక ఏర్పరచుకొని దగ్గర ప్రయాణాల కొరకు కానీ ప్రణాళికాపరంగా అభివృద్ధి కొరకు కానీ ప్రయత్నాలు చేయడం, సంతానం అభివృద్ధికరంగా ఉండడం మొదలైన దానికి ఆస్కారం ఉంది.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ వీళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే ఏదైనా గృహ వాహన విషయాలకు సంబంధించి ఏదైనా పెట్టుబడులు పెడదాం అనుకున్నా, లేకపోతే నూతన వాహన విషయంలో ఏదైనా ఆటంకాలు మొదలైనవి ఎదురవుతున్నా దానికి సంబంధించిన విషయంలో తగిన విధంగా ఈ రోజున జాగ్రత్తలు తీసుకోవడం, అంటే ఏదైనా దాన్ని రిపేర్ లాంటివి కాకపోయినా ఏదైనా సర్వీసింగ్ లాంటి దానికి ఇవ్వడం, లేకపోతే దాని గురించి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవడం మొదలైనవి చేయడం. అలాగే ఆ విషయంలో మీకు కుటుంబంలోని వ్యక్తుల సహకారం బాగుండడం, ముఖ్యంగా తల్లి తండ్రుల యొక్క సహకారం, ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉండడం, కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయడం, అలాగే ఉన్న కొంతవరకు మాటల విషయంలో మాత్రం ఘర్షణ లేకుండా మీ వ్యక్తిగత అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి.
మీనరాశి. అమ్మ, చివరిదైన మీనరాశికి ఏ విధంగా ఉంది ఈరోజు?
మీన రాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ మీకు సంఘంలో గుర్తింపు, గౌరవం కొరకు చాలా కృషి చేస్తారు, వ్యక్తిగతంగా శ్రమ పడతారు. అయినప్పటికీ కూడా కొన్నిసార్లు మానసిక ప్రశాంతత అనేది తక్కువగా ఉండడం, హృదయాందోళన మొదలైన వాటికి ఆస్కారం ఉన్నప్పటికీ కూడా మీరు చాకచక్యంగా తీసుకునే నిర్ణయాల వల్ల, స్థిరమైన అభిప్రాయాల వల్ల మీ పరాక్రమాన్ని పెంచుకుంటూ, మీ ఎఫర్ట్స్ని పెంచుకుంటూ ముందుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆ నేపథ్యంలో వ్యక్తిగత శ్రద్ధ పెరుగుతుంది, నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. వ్యక్తులు ఎవరైనా మిమ్మల్ని మోసం చేయడానికి చేసే ప్రయత్నాలు ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి మీరు తీవ్రంగా కృషి చేస్తారు. ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా మీ మీద మీకు శ్రద్ధ, కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి, కొత్తగా అంటే షాపింగ్లు మొదలైనవి చేయడానికి ఆస్కారం ఉండే సమయంగా చెప్పొచ్చు.